హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను ప్రజెంట్ ఎక్కడున్నానంటే అద్దెనపాలెం, అంటే I mean కొత్తవలస నుంచి మనం వస్తుంటే రైస్ గూడెం చూసారు కదా, అక్కడ ఉంది రైస్ గూడెం. రైస్ గూడెం అక్కడ ఆ ఏరియాని ఏమంటామంటే ఉమాదేవి కాలనీ అని అంటారన్నమాట. యాక్చువల్గా ఉమాదేవి కాలనీని ఆనుకొని ఉన్న గొల్లపేట, ఇక్కడ ఇది గొల్లపేట ఏరియా అన్నమాట. అయితే ఇది మొత్తంగా కూడా గవర్నమెంట్ ల్యాండ్ అండి, ఇది ప్రభుత్వ భూమి ఇదంతా కూడా మ్యాక్సిమం. అయితే ఇల్లులు కట్టుకున్న వాళ్ళు కట్టుకున్నారు, ఏదైతే అయ్యింది. కానీ ఈ మధ్యకాలంలో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే, ఇప్పుడు చూసారు కదా, ఇది గొప్పలా ఉంది, ఇక్కడ కొబ్బరి మొక్కలు నాటుతున్నారని పక్కా సమాచారం. అయితే సమాచారం వచ్చింది కాబట్టి మనం వెళ్ళడం జరుగుతుంది. మనం చూసుకుంటే ఇంకో ఇప్పుడు లోపలికి వచ్చాం కదా, ఇప్పుడు ఒక కొబ్బరి మొక్కలు ఆ సైడ్న అక్కడ నాటారు. ఇక్కడ ఏంటంటే అక్కడ హాస్యాస్పదం ఏంటంటే, ఇక్కడ ఎవరైనా ఫోల్ వేస్తే ఇంక భూమి ఆల్దే, చుట్టూ ఫోల్స్ వేసారు అనుకుంటాం 3 సెంట్లు భూమి ఆల్దే అయిపోద్ది. కొబ్బరి మొక్క నాటినా భూమి ఆల్దే అయిపోద్ది. చూస్తారు చూస్తారు, కొన్ని రోజుల తర్వాత కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తూ ఉంటారు. ప్రభుత్వ భూమిలో ఇలాంటి పరిస్థితులు ఇక్కడ నెలకొన్నాయి. మరి అధికారులు చూసి చూడని వైనం అనేది మనకు క్లియర్గా అర్థమైపోతుంది. అది మీరు ఇక్కడ చూసుకుంటే చూసారు కదా, ఇక్కడ ఎలాగైతే లెవెల్ చేశారో క్లియర్గా లెవెల్ చేసుకుని సొంత భూమిని ఎలా అయితే మనం ఒక జిరాయితీ భూమిని ఎలా అయితే మనం లెవెల్ చేస్తామో ఆ విధంగా లెవెల్ చేసుకుని ఇక్కడ నీట్గా ఆక్రమణలు అనేవి మర్యాదపూర్వకంగా జరుగుతున్నాయి. చూసి చూడనట్టు వ్యవహరిస్తున్న రెవెన్యూ అధికారులు. ఏది ఏమైనా ఈ విషయం మీద రెవెన్యూ యంత్రాంగం ఏ విధంగా స్పందిస్తుందో మనం వేచి చూడాల్సిందే. గతంలో ఈ యొక్క భూమి అనేది చిందరవందరగా ఉండే పరిస్థితి, ఇప్పుడు దాన్ని నీట్గా లెవెల్ చేసి ఒక సొంత భూమిని ఎలాగైతే లెవెల్ చేస్తారో ఆ విధంగా లెవెల్ చేసి, చూసారు కదా, గడ్డ మొత్తం లెవెలింగ్గా చేసి అంతా కూడా ఇలా ఆక్రమణ చేయడం జరిగింది. అయితే ఇది రానున్న రోజుల్లో బిట్లు వేసి అమ్మేసే ప్రయత్నం చేస్తారో లేకపోతే ఏం చేస్తారో తెలియదు. ఇక్కడ కొత్త వలసలో నిన్న మనం చెప్పున్నాం ఆల్రెడీ, కొత్త వలసలో గ్రావెల్ దందా ఎక్కువైపోతుందని అన్నాం. రెండో స్థానంలో భూదందా, భూములు ప్రభుత్వ భూమి ఎక్కడ కనబడినా సరే దోచేసుకోవడం, బిట్లు వేసుకోవడం, అమ్మేసుకోవడం, ఇది ఒకటి బాగా ట్రెండ్ మన కొత్త వలసలో. అవి కూడా రానున్న రోజుల్లో మేము ముందు బయట పెట్టే అవకాశం ఉంది. ఇలాంటి అప్డేట్స్ మీ ముందు ఇస్తూనే ఉంటాను, చూస్తూనే ఉండండి FTP news. మీ ఊర్లో మీ ప్రాంతాల్లో ఇలాంటి కబ్జాలు జరిగినా, ఇలాంటి గ్రావెల్ దందాలు జరిగినా వెంటనే FTP న్యూస్కి సంప్రదించండి. వాళ్ళ యొక్క ఆక్రమణలు బట్టబయలు చేద్దాం.